హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఒక పిక్చర్కి మీరు ఏదైనా పాత పిక్చర్ అయి ఉండొచ్చు లేదా న్యూ పిక్చర్ అయి ఉండొచ్చు, ఆ డ్రెస్ మీకు నచ్చకపోతే ఆ డ్రెస్ కలర్ చేంజ్ చేయాలంటే ఏం చేయాలనేసి నేను చెప్పిస్తాను. ఇప్పుడు నేను యూస్ చేస్తున్న యాప్ వచ్చేసి PicsArt అనేసి. PicsArt ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసేసి మీకు ఏ పిక్చర్ని మీరు ఎడిట్ చేయాలో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఒక బ్లాంక్ క్యాన్వాస్ని సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత ఫోటో యాడ్ చేయండి. ఫోటో మీకు ఏ ఫోటోని ఎడిట్ చేయాలని ఉంటుందో, డ్రెస్ కలర్ చేంజ్ చేయాలనిపిస్తుందో దాన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత క్రాప్ చేసుకోండి. రేషియో వచ్చేసి మీకు ఎంత కావాలంత చూసుకోండి. నేను ఇప్పుడు యూట్యూబ్లో థంబ్నెయిల్ కోసం ఎడిట్ చేస్తున్నాను కాబట్టి నేను 16:9ని ఉంచుతున్నాను రేషియో. దాని తర్వాత క్లిక్ చేసుకొని ఇలా జూమ్ చేసుకోండి. జూమ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రాప్ చేసేసి సైజ్ కూడా తగ్గించేసేయండి. ఈ మెయిన్ ఫ్రేమ్ కూడా 16:9ని ఉంచేసేయండి. క్లిక్ చేసేయండి. ఇప్పుడు మీకు ఒక ఇమేజ్ వచ్చేసి 16:9 మీకు దొరికింది. ఇప్పుడు మీరు ఎఫెక్ట్లోకి వెళ్ళి కలర్ అనే ఆప్షన్ వెతకండి. అక్కడ కలర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. దాని తర్వాత కలర్ రీప్లేస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్లస్ సింబల్ వస్తుంది కదా, దాన్ని తీసుకొచ్చి మీకు ఏ డ్రెస్ కలర్ చేంజ్ కావాలో ఆ దాని మీద క్లిక్ చేయండి. చూడండి, ఆటోమేటిక్గా ఒక కలర్ పాప్ అయిపోయింది. దీన్ని మీరు కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కలర్ హ్యూజ్గా ఉన్నదాన్ని మనము అటు ఇటు డ్రాగ్ చేస్తూ ఇలా చేంజ్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఈ డ్రెస్ కలర్ ఉంచుతున్నాను. ఏమైనా కొంచెం ఆల్ట్రేషన్ కావాలన్నా చేసుకోవచ్చు, అటు ఇటు కలర్ని మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది అయిపోయాక డన్ కొడితే మీకు డౌన్లోడ్లోకి వెళ్ళి JPG కావాలా, PNG కావాలా, PDF format కావాలా అలా మీరు సేవ్ చేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి PNGలో సేవ్ చేస్తున్నాను. ఇదే పిక్చర్ని మీరు 4 టైప్స్ చూడాలనుకుంటే ఇలా లాస్ట్కి వచ్చేసి పాప్ ఆర్ట్ కలర్స్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయొచ్చు మీరు. ఇక్కడ క్లిక్ చేస్తే చూడండి, దాని తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కావాలంటే. బ్రైట్నెస్ ఎంత కావాలి, ఫేడ్ ఎంత కావాలి, తగ్గించాలి అనేసి చూడండి, ఇలా తగ్గించేసేయచ్చు. అదొద్దంటే పాప్ ఆర్ట్ 1 అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు 4 ఫ్రేమ్స్ ఒకేసారి వస్తాయి. దాంట్లో కలర్ మీరు దేనికి ఏ ఫ్రేమ్ ఏది కావాలో కలర్స్ మీరు చూస్ చేసుకోవచ్చు.
మెయిన్ సాచురేషన్ వచ్చేసి ఎంత కావాలంత తగ్గించుకోవచ్చు. అది వద్దంటే పాప్ ఆర్ 2 క్లిక్ చేసి ఇక్కడ మీకు ఒకేసారి 3 ఫోటోలు లేదా 4 ఫోటోలు ఒకేసారి మనము సెట్టింగ్ చేసి కలర్ చేంజ్ చేయొచ్చు. చూడండి, ఒకే ఫోటో 4 కలర్లో మనకి పాప్ అవుతుంది. అటు ఇటు ఎంత కావాలో రేషియో అడ్జస్ట్ చేసుకుని మనము సేవ్ ఆప్షన్ కొడితే సేమ్ మనకి ఇమేజ్ ఏ ఫార్మాట్లో కావాలి దాని మీద సేవ్ కొడితే సేవ్ అయిపోతుంది. నేను PNGలో సేవ్ చేస్తున్నా. తమ్నేల్కి PNG format అయితే సరిపోతుంది. సో చూసారు కదండి ఎలా మనము ఇమేజ్ పిక్చర్ని కలర్ని ఎలా చేంజ్ చేసుకోవచ్చు అనేసి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తాను. నమస్కారం.